Hi friends, welcome to wonder Varshitha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు దీపావళిని అయితే మేము ఇలా జరుపుకున్నాము. మీ ఇంట్లో మరి మీ దీపావళిని ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీపావళి అంటే ఇష్టం లేకుండా ఎవరికైనా ఉంటుందా ఫ్రెండ్స్? అలాగే మాకు కూడా దీపావళి పండుగ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మా పిల్లలకైతే ఇంకా ఎక్కువ ఇష్టం. దీపావళి పండుగ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఏంటంటే బాంబులు పేల్చడానికి. కానీ పిల్లలకి మనమే నేర్పించాలి కదా, దీపావళికి ఎక్కువ నాయిస్ పొల్యూషన్ వచ్చేటట్టుగా ఉండకుండా ఉంటే మంచిది అని గ్రీన్ దీపావళి జరుపుకునేటట్టుగా మనం చూసుకోవాలి. మనమే నేర్పించాలి కదా పిల్లలకి. వాళ్ళకేం తెలుసు పాపం, మనం దీపావళి అంటే బాంబులు పేల్చడం అంటే అదే అనుకుంటారు వాళ్ళు. కానీ మనం పేరెంట్స్గా మనం వాళ్ళకి దీపావళి అంటే ఇది, దీపావళి కథ అని చెప్పుకుంటూ వాళ్ళని పూజా మందిరంలో కూర్చోబెట్టి మనం వాళ్ళకి కథనైతే వివరించాలి, ఎందుకు దీపావళి చేసుకుంటామో అదంతా. ముందుగా అయితే నేను పగలే మార్నింగ్ టైంలోనే అమ్మవారికి పూజ చేయడానికి కావాల్సిన సామాగ్రిని మొత్తం తెచ్చుకున్నాను. ఆవు పాలు, యాలకులతో మాల చేస్తే చాలా మంచిది. అందుకని యాలకులు 21 యాలకులతో మాల అయితే చేసి పెట్టుకున్నాను. అప్పటికప్పుడు చేసుకోవడం అంటే అంత హడావుడిగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం ముందుగానే ఆఫ్టర్నూన్ టైంలో చేసుకున్నాను. అలాగే ఇంట్లో నైవేద్యం పెట్టుకోవడానికి ఆవు పాలు అయితే తెచ్చుకున్నాను నేను. ప్రమిదలను కూడా ముందే తెచ్చుకొని నీటిలో అయితే నానబెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం వాటికి ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా ఉండేటందుకు మనం ముందుగానే ప్రమిదలను అయితే తెచ్చుకోవాలి. దీపావళి పండుగని కుల మత భేదాలు లేకుండా, అలాగే పేద ధనిక అనే భేదాలు లేకుండా జరుపుకుంటారు. ఎవరికి ఉన్నంతలో వాళ్ళైతే ఇంట్లో దీపావళి పండుగని ముందుగా అయితే ఈవినింగ్ మా స్వాములు అయితే ఇంట్లో పూజ చేసుకొని గుడికి అయితే వెళ్ళారు. ఇంకా నేను తర్వాత 7 తర్వాత అయితే నేను పూజని స్టార్ట్ చేశాను. అమ్మవారికి ముందుగా అలంకరించుకొని అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారిని ఈరోజు మంచిగా పూజించుకుంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి కదా. అందుకని నేనైతే ఈ సంవత్సరం అలాగే చేసుకున్నాను. చాలా నిష్టతో చేయాలి పూజనైతే. అమావాస్య రోజు లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తే చాలా అదృష్టం కలుగుతుంది అని నేనైతే చాలామంది చెప్తుంటే విన్నాను. నేను కూడా అలాగే నిష్టతో చేశాను పూజనైతే. తర్వాత ఇంకా మా పాప అయితే ముగ్గు వేసింది. చాలా ఆశ్చర్యం వేసింది ఈ సంవత్సరం అయితే. ఎందుకంటే మా పాప అన్నిట్లో పెద్దగా ఇంట్రెస్ట్ అయితే చూపించదు. అలాంటిది మా పాప తనంతట తానే ముందు రోజు పేపర్ మీద ప్రాక్టీస్ చేసి చేసి మరీ వేసింది. చాలా బాగా వచ్చేసింది ముగ్గు కూడా. అట్లాగే ముగ్గు నిండా దీపాలు పెట్టి కలర్స్ వేసి చాలా అందంగా డెకరేట్ చేసింది. చాలా అయితే చాలా బాగా హ్యాపీగా ఉంది మాకైతే ఈరోజు. అలాగే
ఈసారి మేమైతే వాటర్ దియాస్ అయితే చేసాము. మా పాప యూట్యూబ్లో చూసి, మమ్మీ ఎప్పుడు ఇలా చేయలేదు కదా, మనం ఈసారి ఇలా ట్రై చేద్దామని చెప్పి చూసింది.
ఆ దీపం ఒకటి నోట్లో వేసుకోండి. షార్ట్స్ కాదు,
ఆఫ్టర్నూన్ అయితే మేము ట్రై చేసాము ఎలా వస్తాయో అని చెప్పి చేసాము.
మాకు కూడా తెలీదు పేరు.
1, 2 అయితే బాగా వచ్చాయి.
హ్యాపీ స్ప్రింగ్ దీని పేరు.
మళ్ళీ మిగతావి ఏంటంటే వాటర్లో పడిపోతున్నాయి.
షార్ట్స్ 30 shorts
మనం ఒత్తి అయితే వేస్తాం కదా, ఆ ఒత్తి అయితే వాటర్లో పడిపోయి సరిగ్గా మండలేదు. ఒక 3, 4 వచ్చేసాయి. సరే అవే పెడదామని చెప్పి మేము వాటిని అయితే సిద్ధం చేసి పక్కన పెట్టుకున్నాము.
ఇంకేమన్నా?
నైట్ టైం అయితే అవే మేము పెట్టాము.
model model pencils,
చాలా బాగున్నాయి.
This is a, దీని పేరు నాకు కూడా తెలీదు.
లైటింగ్ కలర్స్ వేసి చేసింది, చాలా బాగా వచ్చింది అదైతే. కలర్స్ కోసం అని
తాళ్ళు సూపర్.
గూమ్చా,
చెప్పి ఇంట్లో ఉన్న మన ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, ఆ ఫుడ్ కలర్స్, పసుపు, కుంకుమ అలా
సూపర్ హెలికాప్టర్స్,
పైకి పోయి
ఒక్కొక్కటి ఒక్కొక్క గ్లాస్లో వాటర్ పోసేసి కలర్స్ వేసి వాటిలో ఫ్లవర్స్ వేసి ఎంత కష్టపడిందో పాపం మా పాప అయితే.
దాంట్లో మీరు కూర్చొని పైకి ఎగరచ్చు. చిచ్చుబుడ్డే,
కలర్ కోటి అంట.
అమ్మాయికి అంత ఇంట్రెస్ట్ వచ్చేసింది వాటి మీద.
కలర్ కోటిగా చిచ్చుబుడ్డే.
అప్పుడప్పుడు ట్రై చేస్తుంటుంది.
కాకరపూలు చూడండి ఎన్ని ఉన్నాయో, 1, 10, 10, 5.
కొన్ని జరుగుతాయి, కొన్నేమో ఫ్లాప్
నాకు తెలియదు పేరు.
బూస్టర్ 1K.
అయిపోతాయి అన్నమాట.
అది మా మమ్మీ ఒకటి బేల్ చేసింది,
నేను ఎన్నిసార్లు
తర్వాత అయితే
ఒకటే ఉంది.
ఎడం చేస్తా పేరు చేయగలను.
ఇంకా బాంబులు ఇంకా స్టార్ట్ చేసింది. ఆ బాంబులు మొత్తం అన్నీ ఒక చాట పెట్టేసి, ఆల్రెడీ అప్పటికే నేను పిల్లలు
సిలిండర్ పక్కన పెద్ద బాంబు, అది సిలిండర్,
హా, ఇదేంది ఇది
అదొక బాంబు అనమాట.
పేల్చేసాము పూజ చేసుకుంటుంటే.
అయిపోవచ్చిందే, ఇది అయిపోవచ్చింది.
తర్వాత ఇంకా ఇంకేమేమి ఉన్నాయని చెప్పి నాకు మళ్ళీ
ఇది చూపించలేదు.
అవునా?
వీడియో చేస్తుంటే వీడియోలో
చూపి చూపి.
కాకరొత్తులు ఇవేంటి ఇవి కూడా కాకరొత్తులే.
చూపిస్తూ ఉంది, ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి. ఎక్కువ కాకరొత్తులే ఎక్కువ ఉన్నాయని చెప్తుంది.
అవి ఏంటియో అనుకోకండి, ఇవన్నీ కాకరత్తులే.
అసలు ఎంత ఇంట్రెస్ట్ చూడండి మా పాపనైతే. మీ ఇంట్లో మీరు దీపావళిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదిగోండి కాకరత్తులు అన్ని కాకరత్తులు, అన్ని బాంబుల కన్నా కాకరత్తులు ఎక్కువ ఉన్నాయి.
కాకరొత్తులు ఏం చేసుకో
చాలులే నీకయ్యి,
ఇవన్నీ కాకరత్తులు,
వర్షిస్వామి
చాలులే ఇంకా.
ఇది కూడా ఒక రకం కాకరత్తులే. ఇన్ని కాకరత్తులు.
ఉమ్.
ఇదిగో ఇదిగో ఇవి కూడా ఇదో ఎన్ని ఉన్నాయి, ఇదో ఇవన్నీ అసలు ఏం లేవు, ఇన్నే.
అవి కూడా కాకరొత్తులు టైపే. ఇన్ని ఇన్ని
ఏది 1 2 3.
మాకు తెలియనివి. ఇదొకటి,
ఏడ 10 ఉన్నాయి.
ఇదొకటి, ఇవి కూడా మనకి తెలిసినయే.
ఆహా, ఏడ 8 ఉన్నాయి.
ఇది తెలీదు, ఇది తెలీదు, ఇది తెలీదు.
ఇవన్నీ
ఇవేముంది అయిపోయినాయి తీసేసి. ఇవే మనకి తెలిసినవి.
15.
ఇంక ఇవే 1 2 3 4 5.
15 కాదులే, 15 అని 15 కాదు 17 ఉన్నాయి.
అదిగోండి బయట చూడండి, ఇంకా
అంటే ఎక్కువ చెప్తే
ఇంకా చాలులే.
చూడండి ఎన్ని పేల్చాము మేము.
బాగుండదు కదా.
ఇవే తెచ్చుకున్నామని తక్కువ అంచనా వేయకండి మమ్మల్ని. ఆ బయట ఇంకా చాలా ఉన్నాయి.
ఇదిగోండి తాళ్ళే ఎక్కువ ఉన్నాయండి, చూడండి తాళ్ళు.
ఆ, బయట ఇంకా చాలా ఉన్నాయా?
మా
ఆ, వస్తున్నా.
గేట్ అంటే రాదు.
అప్పుడు నువ్వు భయపడట్లేదు స్వామి.
అదేంది ఏం రావట్లేదా?
అది ఎక్కువసేపు పెట్టాలి.
పాములాగా వస్తుందా ఏంటి పైకి?
దీంతో రాలే మాకు, దీంతో అసలు రాదు. దీంతో కాకుండా అదే ఇలా అంటే దీపాలు, పెన్సిల్, పెన్సిల్ కాదు, కాకర పూలు కాదు, పెన్సిల్.
ఇప్పుడు దానికి ఎందుకు పెడుతున్నావు స్వామి నువ్వు?
పెన్సిల్ ఇగో పెన్సిల్. అవి వద్దులే ఇప్పుడు మాకు. లేకపోతే ఇవి
వచ్చిందా? అదంతేనంట.
చిన్న చిన్న ఏం లేవు ఆడ. అన్ని పెన్సిల్ అన్ని వద్దులే, డాడీ వచ్చే.
రై.
నేను ఒకటి పెడతా.
అబ్బో.
గ్యాప్ ఇస్తే నేను వెళ్తాను.
ఆ పైన ఆనే ఉంటారు జై అంటారు. అదే.
అయ్యో.
అయ్యో.